Welcome to ఎపిక్స్ Yashmita. నహుషుడికి ఇంకా అశోక సుందరికి పెళ్ళయిన తర్వాత వాళ్ళిద్దరికీ యయాతి అనే కొడుకు పుడతారు. అయితే యయాతి దేవయానిని పెళ్లి చేసుకుంటారు. ఆ కథ ఏంటంటే, దేవయాని శుక్రాచార్యుని కూతురు. అయితే సంజీవిని మంత్రం అంటే చనిపోయిన మనుషులను బ్రతికించే మంత్రం శుక్రాచార్యునికి తప్ప ఎవ్వరికీ తెలియదు. అయితే దేవతల గురువు అయిన బృహస్పతి కొడుకు కచ. ఆ సంజీవిని మంత్రం నేర్చుకోవడానికి బృహస్పతి కచాను శుక్రాచార్యుని దగ్గరకు వెళ్ళమంటారు. అయితే తను బృహస్పతి కొడుకు అని చెప్పకుండా కచ శుక్రాచార్యుని దగ్గర పని చేయాలనుకుంటున్నానని చెబుతారు. దానికి అంగీకరిస్తారు శుక్రాచార్యుడు. అయితే అక్కడ పని చేస్తూ ఉంటాడు కచ. ఎందుకు? సంజీవిని మంత్రం కోసం. అయితే ఇది తెలియని దేవయాని కచాతో ప్రేమలో పడుతుంది. అయితే అసురులకు కచ బృహస్పతి కొడుకు అనే విషయం తెలుస్తుంది. అయితే వాళ్ళు కచాని చంపడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. అవేంటో తెలిస్తే కామెంట్ చేయండి. ధన్యవాదాలు.